అందరికీ నమస్కారం. నా పేరు ఉయ్యాల ప్రవీణ్, సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్, జనసేన పార్టీ. ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నాయుడుపేట అగ్రికల్చరల్ మార్కెటింగ్ చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం నాకెంతో సంతోషకరంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా నాకు ఇచ్చినటువంటి ఈ పదవికి ఒక వన్నె తీసుకొస్తూ, పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఈ పదవిని నిర్వహిస్తూ, రైతులకు ఎప్పుడు అండగా ఉండి, ఎల్లప్పుడూ రైతులకు అందుబాటులో ఉంటూ, రైతు సమస్యలను తెలుసుకుంటూ ఆ సమస్యల పరిష్కారానికి ఎల్లప్పుడూ కృషి చేస్తానని, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో భాగంగా నాయుడుపేట ఏఎంసీ చైర్మన్ పదవిని జనసేన పార్టీ కేటాయించినందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన కూటమి నాయకులు, కార్యకర్తలు, మా జన సైనికులు అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా వెన్నంటే ఉండి 2019 ఎన్నికల నాటి నుంచి ఇప్పటి వరకు నా వెన్నంటే ఉండి జనసేన పార్టీ జెండాను మోస్తూ జనసేన పార్టీని ఇంత ఇంత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి కార్యకర్తకు కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు, జై హింద్.